మూడు వందల యాభై తొమ్మిది పరుగుల టార్గెట్ సౌత్ ఆఫ్రికా కలలో కూడా చేయలేదనుకున్నారు ఇండియన్ ఫ్యాన్స్ కానీ ఒక్క క్యాచ్ ఒకే ఒక్క క్యాచ్ భారత ఓటమికి పునాది వేసింది సౌత్ ఆఫ్రికా రికార్డు విక్టరీ సాధించడానికి కారణమైంది ముందుగా కింగ్ కోహ్లీ రుతురాజ్ డబుల్ ధమాకా సెంచరీలతో పరుగుల వరద పారించడంతో టీమిండియా ఏకంగా మూడు వందల యాభై తొమ్మిది పరుగుల భారీ స్కోర్ చేసింది ఇక చేసింగ్లో ఓపెనర్ క్వింటన్ డికాక్ ఒక ఎనిమిది కే అవుట్ కావడంతో ఇక గెలుపు మనదే అనుకున్నారంత కానీ మరో ఓపెనర్ ఎయిడియన్ మార్కరన్ కెప్టెన్ టెంబా బావు మాతో కలిసి దూకుడుగా ఆడడం మొదలుపెట్టాడు అదే ఊపిలో హాఫ్ సెంచరీ చేసిన తర్వాత యాభై మూడు పరుగుల వద్ద కుల్దీప్ బౌలింగ్లో భారీ సిక్స్ కొట్టడానికి ట్రై చేశాడు మార్కరమ్ కానీ కరెక్ట్గా టైమింగ్ చేయలేకపోవడంతో బంతి ఎడ్జ్ తాకి థర్డ్ మ్యాన్ దిశగా గాల్లోకి లేచింది అక్కడే ఫీల్డింగ్ చేస్తున్న జైస్వాల్ ఆ ఈజీ క్యాచ్ను వదిలేయడంతో పాటు సిక్స్ కూడా ఇచ్చాడు ఇక అక్కడి నుంచి మార్కరం మరింత విజృంభించాడు బౌండరీల మూత మోగించాడు ఏకంగా తొంభై ఎనిమిది బంతుల్లో నూట పది రన్స్తో సూపర్ సెంచరీ బాధి మ్యాచ్ గెలవడంలో కీరోల్ పోషించాడు ఒక్క జైసోల్ మాత్రమే కాదు టీమిండియా ప్లేయర్లలో చాలామంది పరమ చెత్త ఫీల్డింగ్తో ఆపగలిగే బౌండరీలను కూడా ఆపలేకపోయారు దాదాపు ముప్పై పరుగుల వరకు సమర్పించుకున్నారు ఒకవేళ ఆ పరుగులను ఆపగలిగి ఉంటే టీమిండియా తప్పకుండా గెలిచేది ఇక ఈ ఫీల్డింగ్ చూసిన ఫ్యాన్స్ అంతా కూడా ఇది ఎక్కడ చేత ఫీల్డింగ్ రా బాబు అనుకుంటూ తలలో పట్టుకుంటున్నారు